క్లాప్ వాహన డ్రైవర్ల ఆందోళన పంతొమ్మిది రోజు చేరుకుంది. నేటి ఆందోళనలో భాగంగా క్లాప్ వాహన డ్రైవర్లు మెడకు ఉరితాడు బిగించుకుని తమ నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు కాకినాడ నగర కన్వీనర్ మలక వెంకటరమణ మాట్లాడుతూ మూడు నెలల నుంచి జీతాలు లేక కుటుంబాన్ని నెట్టుకురాలేకపోతున్నామని, ఇక ఆత్మహత్యలే శరణ్యంగా ఉన్న పరిస్థితులు అధికారులు కలగజేస్తున్నారని ఆరోపించారు. తక్షణమే బకాయి జీతాలు చెల్లించేందుకు చొరవ చూపించాలని కోరారు.
ఐక్యత, క్లాప్ డ్రైవర్ల ఐక్యత.
నమస్తే అండి. ఈవేళ నుంచి పంతొమ్మిది రోజులు నిరసన చేస్తున్నామండి. క్లాప్ డ్రైవర్స్ అండి మేము. ఈవేళ ఉరి కార్యక్రమం చేస్తున్నామండి. మాకు జీతాలు మూడు నెలల మట్టి జీతాలు లేవండి. ఇదే ఇలాగే కంటిన్యూషన్ అవుతే మేము నిజంగానే ఉరి వేసుకోవాల్సి వస్తుందని మేము అందుచేత మాకు మూడు నెలల జీతాలు మాకు త్వరగా ఇప్పించాలని, మాకు అలాగే మాకు మేము కోరుచున్నామని.
రైట్.
అందరికీ నమస్కారం అండి. కాకినాడలో క్లాప్ డ్రైవర్లుగా నూట ఇరవై మంది పనిచేయడం జరుగుతుంది. ఇప్పటికే మూడు నెలల బకాయి జీతాలు మాకు చెల్లించకపోవడంతో ఇవాళకి పంతొమ్మిది రోజు నిరసన చేయడం జరిగింది. నిరసన ప్రతి ఒక్క కమిషనర్ గారికి, గౌరవనీయులైన ఎంహెచ్ఓ గారికి, కలెక్టర్ గారికి, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా తెలియపరచడం జరిగింది. ఈ పంతొమ్మిది రోజుల నిరసనలో ఏ విధంగా చేసినా కూడా మా యొక్క బాధలు స్పందించట్లేదు. ఇవాళ రోజున ఉరి వేసుకొని డ్రైవర్లు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పుడు కనుక మా మమ్మల్ని స్పందించకపోతే ఇదే ఉరి వేసుకోవడం నిజం చేసి మా యొక్క ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. కాబట్టి గవర్నర్ అందరూ కూడా మా యొక్క జీతాలు వెంటనే చెల్లించవలసిందిగా, అదేవిధంగా నగరపాలక సంస్థలో ఏ విధంగా అయితే మున్సిపల్ కార్మికులు డ్రైవర్లందరికీ మీరు ఇరవై నాలుగు ఐదు వందల రూపాయలు జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇస్తున్నారో అదే జీతం మా అందరికీ కూడా ఇవ్వాలని, వారాంతపు సెలవులు అమలు చేయాలని గౌరవనీయులైన కమిషనర్ గారికి కోరడం జరుగుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.